హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు అప్పనపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి బయలుదేరాను. ఈ వెంకటేశ్వర స్వామి గుడికి అప్పనపల్లి వెళ్ళడానికి రావులపాలెం మీద నుంచి, రావులపాలెం సెంటర్ నుండి 2 కిలోమీటర్లు వెళ్ళాక ఈతకోట అనే బోర్డు కనిపిస్తుంది. ఆ దారిలో, ఆ రోడ్లో వెళ్ళాలి. ఆ రోడ్లోనే ఉన్నాను నేను. అది రాజవరం పొదలాడ రోడ్డు అంటారు. ఆ రోడ్లోంచి నేను ఇప్పుడు అప్పనపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి అదే రోడ్లో వెళ్తున్నాను. తూర్పుగోదావరి జిల్లాకి కోనసీమ ఒక తోరణం లాంటిది. చుట్టూ కొబ్బరి తోటలు, పచ్చని పొలాలు, చాలా ఆహ్లాదంగా ఉంటుంది కోనసీమ వాతావరణం అంతా కూడా. కోనసీమలో ఏ చిన్న ఊరికి వెళ్ళినా, విలేజ్కి వెళ్ళినా వాతావరణం చాలా ప్లెజెంట్గా, పచ్చదనంతో చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇది సింగిల్ రోడ్డు, మామూలు హైవేలో వెళ్ళినట్టుగా వెళ్ళడానికి ఉండదు, చాలా స్పీడ్గా వెళ్ళడానికి ఉండదు. సింగిల్ రోడ్డు, స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. అంతర్వేదికి కూడా మనం ఇదే రూట్లో వెళ్ళొచ్చు. పి గన్నవరం నుంచి రాజోలు, అదే కూడా ఇదే రూటు. పక్క పక్క ఊర్లు, మలుపులు ఎక్కువగా ఉంటాయి. పి గన్నవరం వచ్చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ స్ట్రైట్ రోడ్డే. పి గన్నవరం నుండి అంతర్వేదికి, అదేవిధంగా అప్పనపల్లికి వెళ్ళడానికి ఈ బ్రిడ్జి మీదుగా వెళ్ళాలి. బ్రిడ్జికి గోదావరి నది అటు ఇటు గోదావరి పాయ కనబడుతుంది. ఇది రాజోలు అప్పనపల్లి అంతర్వేది వెళ్ళే రోడ్ ఇదే. చూడండి చుట్టూ చెట్లు ఎలా ఉన్నాయి, ఎంత అందంగా ఉన్నాయో. రోడ్డుకి ఒకవైపున ఇల్లు, ఒకవైపున కాలువ. చాలా బాగుంటుంది వ్యూ. కోనసీమ అంతా కూడా ఇలాగే ఉంటుంది. సేమ్ యాజ్ కేరళలో కూడా ఇలాగే ఉంటాయి. ఓ పక్కన ఇల్లు, ఓ పక్కన కాలువ, అలాగా కేరళలో కూడా అలాగే ఉంటాయి. రాజోలు అంతర్వేది రోడ్డు వేరే రోడ్లో వెళ్తుంది. ఈ రోడ్డు పొదలాడ వెళ్తుంది. పొదలాడ మీద నుంచి మనం అప్పనపల్లి వెళ్తాము. ఈ రోడ్డు మళ్ళీ అమలాపురం కూడా ఇదే రోడ్లో వెళ్తాము. ఇదే అప్పనపల్లికి వెళ్ళే దారి. మామిడి కుదురు దాటిన తర్వాత ఒక 2 కిలోమీటర్స్లో ఈ అప్పనపల్లికి వెళ్ళే రోడ్డు కనిపిస్తుంది. బయట ఆర్చ్ ఉంటుంది. ఆర్చ్లో నుంచి లోపల రోడ్డుకి వెళ్ళాలి. ఈ రోడ్డు అంతా కూడా ఇది అప్పనపల్లి గుడికి వెళ్ళే దారి, దేవస్థానం. ఇది గుడికి వెళ్ళే దారి. ఇది అప్పనపల్లి గ్రామం. ఇది చుట్టుపక్కల ఇళ్ళు ఉన్నాయి, అదేవిధంగా తోటలు కూడా ఉన్నాయి.